సభ్యులు రామరాం జైశు పూర్వసంద శుభాకాంక్షలు ఇస్తాయి నేట మార్కెట్ కమిటీ పూన చైర్మన్ అని వైస్ చైర్మన్ ఆయన డైరెక్టర్ ప్రమాణ శేఖర్ కార్యక్రమానికి ముఖ్యతగా వార్త మన చేత నాయ నేత మక్క సభ్యులను మురిగేసి ఈ సర్కంతగా మరి వెంకటోత్స వర్తకు భయవేంద రోజు తర్వాత కానపుడుగా కాంగ్రెస్ పార్టీతో వయసుకును మీరు మా ఊరు సందరుడు అభివృద్ధి నాయకుడు కానపూర్ ఎమ్మెల్యే చోట రేవంత మా ఊరి ప్రతిభామకు వరకు నేను దైవేల్యం అంతా వారి జతకి అవకాశాలకు అమ్మే అంతా ఆ వార్త అవకాశాలకును

పవర్ నేను పవర్ చోట రేవంతరాలు కాబట్టి నేను ఉత్తమ దానం చేయడం ఆటో స్వయం ఆటో వైస్ చైర్మన్ ఆటో వెళ్ళి వెళ్ళే ధన్యవాదాలు ఆనంద్ ఆనంద్ గురించి వారి చెప్పితే కాంగ్రెస్ పార్టీ తల అవకాశం వంత ప్రతి ఆగన ఆగనితే ఆగనిస్తే రుగమాయ లాగాంతం విత్త విత్తక దమ్మాంతం కాంగ్రెస్ పార్టీ తల ఉంది అధ్యక్ష ప్రసాదాలు వ్యక్తం సో ఇది కార్యక్రమంలో హాజరవుతారు గౌరవ ముఖ్యతలే భుజమాన్ కానీ ಮಾರು ಆಶೀರ್ವಾದೋ ಗಿಸಿಸ್ ಪ್ರೆಸಿಡೆಂಟ್ ಪ್ರಸವರಾಲು ಅನಿ ಮಿಹಿತಾ ವೇದಿಕದ ಸದಸ್ಯರೇ ನಾಯಕರ ವೆಂಕಟರಾವ್ ಸಾಬ್ ವೆಂಕಟರಾವ್ ಸಾಹ್ಬ್ನ ചരിಂತೈಕ್ ಕಾರ್ಯದ ಪಾಲ್ ಇದ್ರಲ್ಲಿ ತಕ ಕಾಣಬರೋ ವೈರಮಂತ ನೇಡವರಿಗೆ ಆ ಪಾಯಿಂಟ್ ತನಕ ಇಷ್ಟು ಮಾತ್ರ ಒಳ್ಳೆಯದು ಧನ್ಯವಾದ ಅನಿ ಮಿಹಿತಾ ಮಾರು ಡೈರೆಕ್ಟರ್ ಕೋ ಅನಿ ಕಾಂಗ್ರೆಸ್ ಪಾರ್ಟಿ ನಾಯಕ ಸಮدرಿಗೆ ಈ ಕಾರ್ಯಕ್ರಮವ ಮೇಟಿಸ ಸಮدرಿಗೆ ಮೇ ಟೈಮ್ ಸ ಶುಭಾಶಯಗಳಕೆ ಸಮدرಿಗೆ ಮೊದಲನೆಯದಾಗಿ ನಮಸ್ಕಾರ ವೆಂಕಟರಾವ್ ಇದು ಪ್ರಜಾ ಪರಿಪಾಲ ಗೌರವ ಮುಖ್ಯಮಂತ್ರಿ ರೇವಂತ್ ರೆಡ್ಡಿ ಸರ್ಕತ್ವ ಸಮಸ್ಯೆ ಪರಿಷ್ಕರಣೆ ವೇದಿಕೆ ನೋಯ ಮೀಟಿಂಗ್ ಅಗೀತ ಮಾುಡೂಸಿ ಸದಸ್ಯರು ಇಂತ

నేను బరొరితగా పరిపాలన చేపడాల్సిన ఆలోచన మాయ కొంచెం చాలా మంది మరి ఆలోచన నేర్చుకోవడంతో డైరెక్టర్ గా సామాజిక న్యాయం కాబట్టి ఇదే ఉన్న ఇదే ఉత్సవం ఇదే పట్టదలైతే ఇది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం నూతన సంవత్సరం ఉద్యోగ నాయకత్వం

కాంగ్రెస్ పార్టీ మధ్య మధ్యకే తప్పకుండా అన్ని తీర్ల డెవలప్ అయ్యే అవకాశం మాత్రం కాబట్టి దయచేసి పేది తమ్మతో నేతలు సందేహి ఆయన కష్టపడతాడు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సాబ్న ఆశీర్వాదే ఇక మా ఎమ్మెల్యే సాబ్న ఓన కృషి పట్టుదలతే తప్పకుండా మా ప్రాంతాల కబడ్డీ కీకటం అని మార్కెట్ కమిటీ వాళ్ళే మా ఊరు పోరాయితే నూతన కాత్రే అందుపక్క చైర్మన్ సభ మా రెడ్డి సభ మంత్రులు విస్మరించాలి కొంచెం సలహా సూచన కొత్త కొత్తగా చైర్మన్ కాచిపోయా కొన్ని కొన్ని తప్పిదానికి జరగవచ్చు కొన్ని పైసలు పోస్ట్ ఆదు మార్కెట్ కమిటీ చైర్మన్ మస్తు పైసా మా ఊరు మా నిన్నే విశ్వనాథ్ నిన్నే మామూలు పచ్చి వేస్తే మార్కెట్ కమిటీ చైర్మన్ పైసల పోస్ట్ ಮಾರ್ಕೆಟ್ ವ್ಯವಸ್ಥಾಂತ ಅಗ್ರಿಕಲ್ಚರ್ ಮಾರ್ಕೆಟ್ ಕಮಿಟಿ ಅಗ್ರಿಕಲ್ಚರ್ ಮಾರ್ಕೆಟ್ ಕಮಿಟಿ ಸಾ ಅಗ್ರಿಕಲ್ಚರ್ ಮಾರ್ಕೆಟ್ ಕಮಿಟಿ ಕಮಿಟಿ ಅಗ್ರಿಕಲ್ಚರ್ ಮಾರ್ಕೆಟ್ ಕಮಿಟಿ ಡೇವಲ

ಬಿರ್ತವೇ ತಾನು ಕಂಡ ಬಿಸ್ತಾನೆ ಪಣ್ಣಿನ ಪಣ್ಣಿ ಆಸು ಕಾ ಪಣ್ಣಿನ ಆತ ಅಥವಾ ಫಲಾನವರು ಉಸ್ತೋ ಕಾಬಟ್ಟಿ ನೀನು ಪಣ್ಣಿದ್ದೆ ಅಂತ ಆತ ಪುರೋ ತರ್ತಿದ್ದೀರಿ ಮೀಕಿ ಸಂದರ್ಭಕ್ಕೆ ವೆಚ್ಚರಿ ನಾಕಿ ಅವಕಾಶ ಸಂಕೇತ ಕಾಕಿ ಇಲ್ಲಿಲ್ಲ ಜನರ ವ್ಯವಸ್ಥೆ ನಾಗರಾಜ್ ಬಾಡಂದ್ರಿ ನವರಾಜ್ಕೋ ಸಮಸ್ಕೃತ ಜೈ ಜಂಗೋ ಜೈ ಕಾಂಗ್ರೆಸ್ ಬಾರು ಆನ್ ಸನ್ನಂ ತರಪುರ ಚಿನ್ನ ಸನ್ಮಾನ ಸಭಕ್ಕೆ ಚಿನ್ನ ಸನ್ಮಾನ ಕೇಂದ್ರ ಕೋಣೆ मामले के फायदे स्टना बुपादे